హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఆషాఢ శుక్రవారం రేపే. ఈరోజు 5 గంటల నుంచి 6 గంటలు ఈ టైంని అస్సలు మిస్ అవ్వద్దండి. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే కుబేర యోగాన్ని కలిగించే సమయం ఈ సమయం, దరిద్రాన్ని తరిమి కొట్టే సమయం, అప్పులన్నింటినీ తీర్చేసే సమయం, మీకు ప్రశాంతతను కలిగించే సమయం, మీ జీవితంలో ఉన్న కష్టాలని, నష్టాలని, మానసిక అలజడిని ప్రతి ఒక్కదాన్ని కూడా దూరం చేసేసి మీకు ప్రశాంతతనిచ్చే సమయం. ఈ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. కుబేర యోగం పడుతుంది, అప్పులన్నీ తీరిపోతాయి, ఇంట్లో అందరూ మీరు చెప్పిన మాట వింటారు. మీ భర్త, మీ పిల్లలు, అత్తమామలు, ఆడపడుచులు ప్రతి ఒక్కరూ మీ మాట వినాల్సిందే. మీరు గీసిందే గీత, మీరు రాసిందే రాత అవుతుంది. అలాగే ఆషాఢ శుక్రవారం 5 గంటల నుంచి 6 గంటలు ఈ సమయంలో ఈ చోటులో ఒక ముగ్గు వేశారు అంటే, అక్కడ ఒక చెంబుడు నీటిని ఉంచారు అంటే రూపాయి అప్పు అన్నది లేకుండా తీరిపోతుంది, దరిద్రం అంతా తొలగిపోతుంది. ప్రతిరోజు కూడా మీ ఇంట్లోకి మీరు ఊహించిన విధంగా ఏదో ఒక రూపంలో డబ్బు వస్తూనే ఉంటుంది. చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఆషాఢ పరిహారం. అమ్మవారి ఆశీస్సులు కలుగుతాయి. మీ ఇల్లు సంతోషంతో, ఆనందంతో, డబ్బుతో, సిరి సంపదలతో నిండిపోతుంది. ఆషాఢ మాసం అంటే పరిహారాలకి పెట్టింది పేరు. అమ్మవారి శక్తి కూడా రెట్టింపుగా ఉన్న మాసం ఈ మాసం. మీరు ఈ మాసంలో ఏ పూజలు చేసినా, ఎలాంటి పరిహారాలు చేసినా రెట్టింపు ఫలితాన్ని మీకు అందిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసాన్ని వదులుకున్నారు అంటే ఇలాంటి శక్తివంతమైన రోజుల కోసం, ఇలాంటి అద్భుతమైన రోజుల కోసం మళ్ళీ సంవత్సరం దాకా మీరు ఆగాల్సిందే. మరి ఎవరికి మాత్రం ఉండదండి ఒక ప్రశాంతమైన జీవితం, ఒక కుబేరయోగం కలిగినటువంటి జీవితం, ఒక రాజయోగం కలిగినటువంటి జీవితం. ఇంట్లో అందరూ మన మాట వింటుంటే, ఇంట్లో ఆనందంతో నిండిపోతుంటే, ఇల్లు ప్రశాంతంతో నిండిపోతుంటే, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుంటే, ఇంట్లో ఒక్క రూపాయి కూడా అప్పు అన్నది మిగలకుండా తీరిపోతే, ఇంట్లో ప్రతిరోజు డబ్బు రాబడి అన్నది చూస్తూ ఉంటే ఈ లైఫ్ ఎవరికి ఇష్టం ఉండదు? ప్రతి ఒక్కరూ కోరుకునేది కూడా ఇదే. మన జీవితానికి ఇంతకు మించి పెద్దగా ఆశలు కూడా ఉండవు. కాబట్టి ఇలాంటి ఒక ఆనందకరమైన, ఆరోగ్యకరమైన, ఆర్థిక పరమైన లైఫ్ని ఎవరైతే కోరుకుంటున్నారో, అట్రాక్ట్ చేయాలి అనుకుంటున్నారో, ఆహ్వానిస్తున్నారో అలాంటి వారు ఈ ఆషాఢ శుక్రవారం రోజున ఈ సమయాన్ని 5 గంటల నుంచి 6 గంటలు ఈ టైంని అస్సలు వదులుకోకండి. వదులుకున్నారంటే నష్టపోతారు.
కాబట్టి మీ జీవితాన్ని, మీ తలరాతని మీ చేతులతో మీరు మార్చి రాసుకోవాలని ఎవరైతే ట్రై చేస్తున్నారో, ప్రయత్నిస్తున్నారో అలాంటి వారందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిగా పూర్తిగా చూసేదాకా ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే అసలు పరిహారం ఏంటి, ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది అర్థమవుతుంది. అసలు ఎక్కడ ముగ్గు వెయ్యాలి, అందులో చెంబుడు నీటిని ఎందుకు ఉంచాలి, అందులో ఏమన్నా వెయ్యాలా వద్దా, ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని మీ మనసులో అనిపిస్తే వారికి షేర్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, వీరు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి దీక్షలో ఉంటారు. అంటే అమ్మవారి శక్తిని సిద్ధింపజేసుకుంటూ ఉంటారు. వాక్శుద్ధిని, వాక్శక్తి రెండు కూడా పొందుతూ ఉంటారు. అంటే తను చెప్పింది జరగాలి, తను ఏం చెప్తే అది జరగాలి అన్న శక్తిని ఈయన సిద్ధింపజేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీ కాల్ కలిసిందంటే నిజంగా మీ అంత లక్కీ ఇంకొకరు ఉండరని చెప్పాలి. వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, పరిష్కరించడంలో ఈయనకి ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. అలాగే ఎక్కడున్నా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటారు. విదేశాల్లో ఉన్నవారు కూడా ఎంతో మంది ఈయన దగ్గర రిజల్ట్ అన్నది పొంది మేము ఎంతో హ్యాపీగా ఉన్నామండి అంటూ నాకు పర్సనల్గా మెసేజ్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. మీ వాళ్ళు ఎవరైనా విదేశాల్లో ఉంటే, ప్రాబ్లమ్స్లో ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. చాలామంది అనుకుంటూ ఉంటారండి, నాకు కష్టాలు లేని లైఫ్ కావాలి, ఆనందకరమైన లైఫ్ కావాలి, నేను చెప్పింది జరిగినట్టు లైఫ్ కావాలి, నాకు మహారాజయోగం పట్టాలి, నాకు కుబేర యోగం పట్టాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. అసలు నా జీవితంలో కష్టాలు, బాధలు, కన్నీళ్లకు అన్నదానికి చోటు ఉండకూడదు, నా జీవితంలో అవి కనిపించకూడదు అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. మనం ఎవరినైనా చూసినప్పుడు అంటాం, వాడికేంటి మహారాజయోగం పట్టిందిరా వాడికిని. అలాంటి మహారాజయోగం కోరుకోని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరికీ కూడా ఆశే కదా. మరి అలాంటి మహారాజయోగం పట్టాలి అంటే మీరు ఒక చిన్న పని చేస్తే చాలండి, మీకు కూడా మహారాజయోగం, కుబేరయోగం పడుతుంది. మరి అది ఎలాగో చూసేద్దాం. చాలా మంది అనుకుంటూ ఉంటారు, నాకు ఇంట్లో ప్రశాంతత కావాలి, గొడవలు ఉండొద్దు, చికాకులు చిరాకులు ఉండొద్దు, ఆర్థిక ఇబ్బందులు అప్పుల బాధలు ఉండొద్దు, భర్త పిల్లలు అత్త మామలు చెప్పిన మాట వినాలి, నేను చెప్పినట్టే జరగాలి, అది నడవాలి, నన్ను అర్థం చేసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే నాకు రాజయోగం కలగాలి, కుబేర యోగం కలగాలి, ఉన్న అప్పులన్నీ తీరిపోయి ప్రతిరోజు ఏదో ఒక విధంగా డబ్బు అన్నది మా ఇంట్లోకి వస్తూనే ఉండాలి అని కోరుకునేవారు. ఈ ఆషాఢ శుక్రవారం రోజున 5 గంటల నుంచి 6 గంటల సమయంలో ఈ చిన్న పని చేస్తే చాలు. ఈ ఒక్క ప్లేస్లో ఒక ముగ్గు వేసి అక్కడ చెంబుడు నీటిని ఉంచితే చాలు, మీ అప్పులన్నీ తీరిపోతాయి. ప్రతిరోజు మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు మహారాజయోగం పడుతుంది, కుబేర యోగం పడుతుంది. మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది 100% కూడా. మీ కోరిక తీరలేదు అన్న మాట ఉండదు. మీకు రూపాయి అప్పు మిగిలింది అని కూడా మీ నోట వెంట రాదు. పైగా ప్రతిరోజు సంపాదన చూస్తారు, ధనాన్ని నిలకడ చేసుకుంటారు, పొదుపు చేసుకోగలుగుతారు, నిలబెట్టుకోగలుగుతారు, అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, ఆకర్షించుకోగలుగుతారు. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలి ఏంటి అంటే ఆషాఢ శుక్రవారం ఈరోజు మీరు మొదలు పెట్టుకోండి. మరి మీరు ఈరోజు చేయవలసిన పరిహారం ఏంటి అంటే కనుక మీ ఇంట్లో ఈశాన్య మూల అంటే తూర్పుకి ఉత్తరానికి మధ్యన కార్నర్ ఏదైతే ఉందో అది ఈశాన్య మూల. ఆ కార్నర్లో శుచిగా నీళ్లు చల్లి తుడవండి. తుడిచేసాక మీకు చేతనైనంత, మీకు వచ్చినంత ఒక ముగ్గుని వేయండి. చిన్న ముగ్గు వేయండి, పెద్దది కాదు, చిన్న ముగ్గు వేయండి. ఆ ముగ్గు వేసి అందులో ఏం చెయ్యాలి అంటే ఒక చెంబు తీసుకోండి, రాగి చెంబు చిన్నది ఉంటుంది చూసారా. మనం తులసి మాతకు నీళ్లను పోస్తూ ఉంటాం, సూర్యునికి అర్ఘ్యమిస్తూ ఉంటాం. అలాంటి చిన్న చెంబు, రాగి చెంబు. ఆ చెంబు నిండా నీళ్లు తీసుకోండి. అందులో మీ దగ్గర ఉంటే గంగాజలాన్ని ఒక 2-3 చుక్కలు వేయండి. గంగాజలం అంటే మనం నదీ స్నానాలకి పుణ్యతీర్థాలకి వెళ్ళినప్పుడు బాటిల్లో నీళ్లు తెచ్చుకుంటూ ఉంటాం, గుర్తుందా? ఆ నీళ్ళని ఒక 2-3 చుక్కలు వేయండి. లేకపోతే మనకు బయట పూజా స్టోర్స్లో గంగాజలం అమ్ముతూ ఉంటారు, దాన్నైనా తీసుకొచ్చి ఒక 2-3 చుక్కలు ఈ నీళ్ళల్లో వేయండి. అప్పుడు ఆ రాగి చెంబులో నీళ్లు మొత్తం కూడా గంగాజలంగా మారిపోతుంది. అందులోకి కొన్ని బియ్యపు గింజలు వేయండి, ఎక్కువ అవసరం లేదు, కొన్ని చాలు. ఆ తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి ఆ చెంబుని మీ చేతిలో పట్టుకోండి. మీ చేతిలో పట్టుకున్నాక దాన్ని ఏం చెప్తారో ఇక్కడ ఒక మంత్రం చెప్పాలి. 11 సార్లు లేదా 21 సారి లేదా 108 సార్లు, మీకు ఎంత ఓపిక ఉంటే, ఎంత సమయం ఉంటే సమయాన్ని బట్టి 11 times, 21 times, 108 times. ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు లేదా 21 సారి, 108 సార్లు చెప్పండి. చెప్పుకున్నాక మీరు ఏం చెప్తారో ఇక్కడ ఒక సంకల్పం చెప్పాలి, ఒక మేనిఫెస్టేషన్ మీరు చెయ్యాలి. ఎలా? నేను నా ఇంట్లోకి సిరి సంపదలని, భోగభాగ్యాలని, అష్టైశ్వర్యాలని, అనంత విశ్వ సంపదని నా ఇంట్లోకి నేను ప్రేమగా ఆకర్షిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను, శిరసు వంచి నమస్కరిస్తున్నాను. నేను ఈ అనంత విశ్వంలో ఉన్న సంపదకి అధిపతిని అంటూ మీరు ఒక మేనిఫెస్టేషన్ చేసుకోండి. ఇలా చెప్పుకున్నాక మీరు మీ కులదేవతని మొక్కుకోండి. మీ కులదేవత ఎవరో తెలుసుకోండి. మీ కులదేవతని తలుచుకోండి, ఆమెను మొక్కుకోండి. ఎందుకంటే కులదేవత అంటే మన ఇంటికి మన అమ్మా నాన్నలు ఎలా అయితే పెద్దవాళ్ళో వాళ్ళ ఆశీర్వాదాలు ఎలా ఉంటాయో, మనల్ని ఎలా మంచి కోరుతూ ఉంటారో కులదేవత కూడా అంతే. మన కులానికే అమ్మ లాంటిది, పెద్దవాళ్ళు లాంటి వారు. వారి ఆశీస్సులు తప్పకుండా మనకు ఉండాలి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న దేవుడికి, ఇళ్ళ వేల్పుకి, మీరు కొలిచే ఇష్టదైవానికి, నవగ్రహాలకి, యూనివర్స్కి, డబ్బుకి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆ చెంబుని తీసుకెళ్ళి ఆ ముగ్గులో పెట్టేసేయండి. అలా పెట్టేసి మీరు ఇంట్లో నెగిటివ్ని ఎప్పుడూ కూడా మాట్లాడకండి. మాకు అప్పులున్నాయి, మాకు కష్టాలు ఉన్నాయి, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ సంసారాన్ని తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకోకండి. పనికిమాలిన పంచాయతీలు మీ ఇంట్లో పెట్టుకోకండి. వాళ్ళ ఇంట్లో గొడవలు జరిగాయి, వాళ్ళు వాళ్ళను కొట్టుకున్నారు, వీళ్ళు వీళ్ళని తిట్టుకున్నారు, లేకపోతే వేరే వాళ్ళకి వేరే వేరే సంబంధాలు, ఇలా పనికిమాలిన చెత్తంతా అస్సలు మాట్లాడకండి. ఇంట్లో అప్పుల గురించి మాట్లాడకండి, బాధల గురించి మాట్లాడకండి, గొడవలు పడకండి, తిట్టుకోకండి. అలాగే ఇంట్లో ఆడవాళ్ల చేత కన్నీళ్లు పెట్టించకండి. ఎందుకంటే మనం ఒక దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటామండి. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎలాంటి అక్కర్లేని పంచాయతీలు, పనికిమాలిన పంచాయతీలు అక్కడ పెడతామా? అస్సలు కాదు. దేవుడి దర్శనానికి వెళ్తాం, ప్రశాంతమైన మనసుతో వెళ్తాం. వెళ్ళేసి దేవుడికి సరెండర్ అవుతాం, మన కోరిక చెప్పుకుంటాం, మన బాధ, మన కష్టమో ఏదో ఒకటి కష్ట నష్టాలు దేవుడికి చెప్పుకుంటాం. ఒక 5 నిమిషాలు కూర్చొని ప్రశాంతంగా దేవుడిని తలుచుకుంటాం, ధ్యానం చేసుకుంటాం. ఎంత ప్రశాంతంగా ఇంటికి తిరిగి వస్తామండి. అంటే గుడి తర్వాత మన ఇల్లు కూడా దేవాలయమే. ఇక్కడ కూడా మనకు దైవిక శక్తి, ఒక పాజిటివ్ శక్తి అనేది ఉండాలి. కాబట్టి మీరు మంచిని మాట్లాడండి. ఏదైనా డిస్కస్ చేసుకోవాల్సి వస్తే మెల్లిగా మాట్లాడుకుని మంచిగా డిస్కస్ చేసుకోండి. అరుపులు గోలలతో డిస్కస్ చేయకండి. అనవసరమైనవి మీరు మాట్లాడుకోకండి. మనం ఇంట్లో ఏది మాట్లాడితే దాన్నే మనం ఇంట్లోకి ఆకర్షిస్తున్నాం, అట్రాక్ట్ చేస్తున్నాం అన్నది మీరు గుర్తుంచుకోండి. అలాగే మన ఇంట్లో ఒక శక్తి అన్నది అది ఉంటుందండి. ఆ శక్తి మనం సరిగ్గా పట్టించుకోక, కేర్ చేయకపోతే అది పడుకుంటుంది, మేల్కోకుండా నిద్రపోతుంది. అప్పుడు మన ఇంట్లో మనం ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా డబ్బు నిలబడదు. డబ్బుని అట్రాక్ట్ చేయలేం, వచ్చిన డబ్బు కూడా వెళ్ళిపోతుంది. ఇంట్లో గొడవలు, చికాకులు, చిరాకులు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఆ శక్తిని మనం మేల్కొల్పాలి అంటే గనక ఇలాంటి ఒక చిన్న రెమెడీస్ గనక మనం చేశాము అంటే ఆ శక్తి మేల్కుంటుంది. ఆ శక్తి ఎప్పుడు మేల్కుంటుందో అప్పుడు ఇంట్లో అంతా కూడా వ్యాపిస్తుంది. ఇంట్లో వ్యాపించినప్పుడు ఇంట్లో ఉన్న జనాల మీద కూడా ఆ శక్తి ప్రభావం చూపిస్తుంది. అప్పుడే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే పనుల మీద, వాళ్ళు చేసే వృత్తుల మీద, వారి మనసు మీద ప్రభావాన్ని చూపిస్తుంది. విజయం అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. వారు ఇన్నాళ్ళు ఏది పట్టుకున్నా లాస్ అవుతుంది, ఏది మొదలు పెట్టినా లాస్ అవుతుంది, డబ్బు రాదు, ఇంట్లో వచ్చిన డబ్బు ఖర్చు అయిపోతుంది, నిలకడగా ఉండదు, ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేసిన వాళ్ళు ఈ ఒక్క ఇంట్లో నిద్రపోతున్న ఒక దైవిక శక్తి ఏదైతే ఉందో, ఒక పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మేల్కొన్నది అంటే, మీ మీద పడింది అంటే ఆటోమేటిక్గా మీ లైఫ్ అంతా కూడా సెట్ అయిపోతుంది. మీ రాతే మారిపోతుంది, మీ తలరాతే మారిపోతుంది. మరి మీ తలరాతని మీరు అలా మార్చుకొని రాసుకోవాలి అంటే ఈ చిన్న పరిహారం తప్పకుండా చేసి తీరాల్సిందే. మరి ఈ పరిహారం మేము ఎప్పుడు చేయాలండి అంటే మీరు ఉదయాన్నే చేయాల్సి ఉంటుంది. ఉదయం చక్కగా 5 గంటల నుంచి 6 గంటల లోపు, సూర్యోదయం లోపు స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకుని దీపం ధూపం వేసుకుని అప్పుడు ఈశాన్య మూలలో చిన్నగా నీళ్లు చల్లి తుడిచి అక్కడ ఒక ముగ్గు పెట్టి ఆ చెంబుడు నీళ్లల్లో కొద్దిగా గంగాజలం, పసుపు, కుంకుమ, కొద్దిగా బియ్యం వేసి అక్కడ పెట్టేసి మీ కోరిక చెప్పుకోండి, ధనాన్ని ఆకర్షిస్తున్నాను అని. మరి మాకు అంత అర్లీ మార్నింగ్ మేము లేవలేమండి అన్నవాళ్ళు సాయంత్రం కూడా ఈ పని చెయ్యొచ్చు. మీరు సాయంత్రం కూడా 5 గంటల నుంచి, అంటే రాత్రి వచ్చి మీరు 5 గంటల నుంచి 7 గంటల లోపు ఈ పని అన్నది చేసుకోవచ్చు. ఇంట్లో ప్రతినిత్యం ధూపం దీపం వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఒకవేళ ఉన్నా వెళ్ళిపోతుంది. మనం భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండాలి. మరి ఈ నీటిని ఎప్పుడు చేంజ్ చేయాలి అంటే నెక్స్ట్ డే తీసి ఒక మొక్కకి, ఒక చెట్టుకి పోసేయండి. ఆ తర్వాత మళ్ళీ చెంబును శుభ్రంగా తుడిచి మళ్ళీ కూడా అదేలాగా ప్రతిరోజు కూడా ఇది ఒకటి చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ మీరు ప్రతిరోజు కూడా మనకు ఈశాన్య మూల అంటే మనకు తెలుసు, ఒకవేళ డోర్ వెనక వస్తుందండి మాకు అంటే కూడా చిన్న ప్లేస్ ఉంటుంది, అక్కడైనా మీరు వేసుకోవచ్చు. పెద్ద చెంబు పెట్టట్లేదు, మనం చిన్నది అక్కడ ఉంచుతున్నాం. మనకు డబ్బు అన్నదానికి ఒకరోజు ఆగిపోయే ప్రక్రియ కాదు కదండి ఇది. ప్రతిరోజు మనకు డబ్బు అవసరమే. మీరు ప్రతిరోజు ఈ ప్రక్రియ అన్నది చెయ్యండి. ఒక చెంబుడు నీటిని అక్కడ ఉంచుతూ ఉండండి. డబ్బు మీ ఇంట్లోకి ఎలా వస్తుందో, మీ ఆర్థిక సమస్యలు ఎలా తొలగిపోతాయో, అప్పులు ఎలా తొలగిపోతాయో, మీరు రోజు రోజుకి ఆర్థిక పరంగా ఎలా ఎదుగుతారో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఒక మంచి లైఫ్ అన్నది, ఒక రాజయోగం కలిగిన లైఫ్, ఒక కుబేర యోగం అనేది మీకు పడుతుంది. ఇక్కడ ఈ వీడియో ఇక చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ మన కామెంట్లో శ్రీనివాస అరవింద లోచన అని కింద టైప్ చేయండి. మీకు యూనివర్స్ నుండి ఇంకా ఎక్కువ అవకాశాలు, ఆపర్చునిటీస్ మీ దగ్గరికి చేరుతాయి. మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది యూనివర్స్ అన్నది. ఇక లేడీస్ పీరియడ్స్ లో ఉంటాం కదండి, అప్పుడు ఎలా అంటే ఇంట్లో ఉన్న పిల్లల దగ్గరైనా కూడా ఇది చేయించవచ్చండి. పిల్లలను, మీ వారినో, లేకపోతే మీ అత్తగారు మామగారు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళ దగ్గర ఇది మాత్రం చేయించండి, అస్సలు వదలకండి. చాలా సింపుల్, 1 మినిట్ పనండి ఇది. మీ జీవితం మారిపోతుంది ఈ ఒక్క 1 మినిట్తో కూడా. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, మేము ఏది పట్టుకున్నా కూడా మాడి మసైపోతుందండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, ప్రతి ఒక్కటి కూడా లాస్ అవుతోందండి, మేము ఏది మొదలు పెట్టినా లాసే అని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారందరికీ ఈ బిలీనియర్ చక్ర ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. ఈ బిలీనియర్ చక్ర ఒకటి మీతో పాటు మీ జోబులో మీ ప్యాకెట్లో మీరు ఉంచుకొని వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవుతుంది, ప్రతిదీ మీ సొంతం అవుతుంది. మీది ఏది కోరుకుంటే దాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది, మీ దగ్గర ఏది లేదో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. కొంతమంది అంటూ ఉంటారు, మాకు ఆర్థిక సమస్యలండి, డబ్బు చాలి చాలక వస్తోందండి, కోర్టు కేసులున్నాయి, ప్రతిదీ కూడా తాకట్టులో ఉంది, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్టులో పెట్టేశాం, ఇల్లు పొలాలు భూములు అన్నీ కూడా, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, ఇంట్లో గొడవలు, ప్రశాంతత లేదు, వ్యాపారంలో అభివృద్ధి లేదు, జనాలకు మంచి చేద్దామంటే కూడా అనవసరమైన గొడవలు వస్తున్నాయి, నిష్కారణమైన నిందలు గొడవలు వచ్చేస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, మాకు లక్ కలిసి రావట్లేదు, ఏ పనులు కూడా కలిసి రావట్లేదు, ఇచ్చిన డబ్బు ఆగిపోయింది, పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదని ఎవరైతే కోరుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఈ బిలీనియర్ చక్ర ఒకటి మీతో పాటు ఉంటే మీరు చక్రం తిప్పుతారండి. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలీనియర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా బిలీనియర్ చక్ర కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, నేను మరింత దైవిక శక్తి నింపి పంపిస్తాను. ఇక మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మాకు చాలా మంచి జరిగిందండి, చాలా కలిసి వస్తుందండి, చాలా మంది మంచి ఫీడ్బ్యాక్ అన్నది అందిస్తూ ఉన్నారండి. ఎన్ని మనం తయారు చేయించినా కూడా ఈ బిలీనియర్ చక్రాలు అన్నవి అంత త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకుంటూ ఉన్నారండి. కాబట్టి మీరు కూడా ఇష్టం ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఈ గురు పౌర్ణమి రోజు ఇంకా మరింత శక్తి అన్నది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రోజు చేసుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ మంచి బెనిఫిట్స్ అన్నవి కూడా ఉంటాయి. మన దగ్గర ఏంటంటే ఒక ప్యాకెట్ చక్రనే కాదండి, ఫ్యామిలీ ప్యాక్ కూడా ఉంటుంది. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు మనకు ఒకటి పూజ గదిలో పెట్టుకోవటానికి, ఇక రెండు వచ్చి మీ ప్యాకెట్లో పెట్టుకోవటానికి, ఫ్యామిలీ కోసం మొత్తం కూడా. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.